సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 39 రోజులే సోగ్గాడు స్పెషల్ 11వ భాగం. సోగ్గాడు చిత్రం విడుదలకు ముందు విజయచిత్ర సినీ మ్యాగజైన్లో ప్రచురించబడిన సోగ్గాడు చిత్ర విశేషాలను చూడండి. సోగ్గాడు చిత్రంలో పాటలు కొన్నేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ సినీ ప్రేక్షకులను ఉర్రూ తొలగించినవి. సోగ్గాడు పాటల పుస్తకంను మీరు చూడవచ్చు. మొదటి పాట అవ్వా బొవ్వా కావాలంటే శోభన్బాబు జయసుధల మీద చిత్రీకరించారు. రెండవ పాట చలివేస్తుంది చంపేస్తుంది శోభన్ బాబు జయసుధల మీద చిత్రీకరించారు. సోగ్గాడు చిత్రం మొత్తం పంచకట్టులోనే కనిపించే శోభన్ బాబు ఈ పాటలో మాత్రం ప్యాంటు వేసుకొని కనపడతారు. మూడవ పాట ఏడుకొండలవాడ వెంకటేశ సోగ్గాడు శోభన్ బాబు సోగ్గత్తె జయచిత్రల మీద చిత్రీకరించారు. నాలుగవ పాట ఏడుకొండలవాడ వెంకటేశ విషాద గీతం శోభన్ బాబు మీద చిత్రీకరించారు. ఐదవ పాట ఒలె ఒలె ఓలమ్మి శోభన్ బాబు జయచిత్రల మీద చిత్రీకరించారు. చిత్రంలోని ఆఖరి పాట సోగ్గాడు లేచాడు శోభన్ బాబు జయచిత్ర జయసుధ మంజు భార్గవుల మీద చిత్రీకరించారు. ఈ పాట అప్పట్లో అత్యధిక ఖర్చుతో దాదాపు 3.5 లక్షల ఖర్చుతో చిత్రీకరించారు. అంత ఖర్చు ఒక పాటకు పెట్టడం తెలుగు చిత్రసీమలో అదే మొదటిసారి. ఈ పాట కోసం అందాల హీరో 4 రోజుల పాటు హీరాలాల్ మాస్టర్ దగ్గర శిక్షణ తీసుకొని తన నటి జీవితంలో ఎన్నడూ లేని విధంగా ఆ పాటలో నృత్యం చేశారు.